ఏమ్రా మీరు ఇప్పుడు వచ్చిర్రేంద్రా?
అన్నా నరేష్ అన్న, ద్రోహమే ఇది, అసలు పద్ధతి కాదు ఇది, పద్ధతి కాదురా.
అసలు న్యాయంగా అన్న ఏమనుకుంటున్నావు అన్న? నవ్వుతాను ఒక్కనివే.
కూసో కూసోరా కూసో, మరి చెప్పకుండా చూడు.
ఏ పోయానయ్యా
కానీ ఇంకేం చూస్తున్నావురా?
అరే నేను గీడున్నాను మీకెట్లా తెలుసురా?
అరే గాయంత తెలియదా అన్న, తోమికలు రాగా నీ బండి కనబడ్డది, నాకు తెలిసిన అడ్డన్నాయే. నువ్వు ఎప్పుడు వచ్చినా కానీ ఈ అడగనే కూర్చొని తాగుతావు కదా, మనం ఎన్నిసార్లు తాగలేవని. అరే నన్నేం చూస్తున్నావురా, మందు పోసుకో. వారి వారి ఎట్లున్నావురా, బాటిల్ కనబడితే మనం ఆగద్దు, పోసుడే కావాలి.
వస్తానరా అయ్యా.
ఎవ్వరు నరేష్ అన్న పోయి. చాలు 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 చాలు, మొత్తం ఉన్నా తప్పుతున్నావురా, చాలు రా, నువ్వు పోసుకున్నావు కదా చాలు. నరేష్ అన్న మంది ఎక్కువ పోసుకున్నాను ఫీల్ అవుతున్నావా? ఏం ఫీల్ కాకు, మనలో మనకు ఫీలింగ్ ఏమున్నది ఏరా, తాగుడే చేసుకో.
అంతే లేపురా పర్రా.
తాగుర్రా తాగుర్రా, టైంకి వచ్చిర్రా. నా సోపతి కావాలని ఉంటారా లేదా అనుకున్నా, ఆ దేవుడు ఉన్నారా.